నా పేరు ముసలి సతీష్, CPIML New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. మామిడిగూడెం గిరిజనులు 1995 నుంచి 62, 65 సర్వే నెంబర్ గల భూమిని సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ భూమిని గుంజుకోవాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు నానా విధాలుగా ఇవాళ ఏడుగురు మహిళల పైన, మామిడిగూడెం గ్రామస్తులు ఏడుగురు మహిళల పైన అక్రమ కేసులు పెట్టి ఇవాళ 20 రోజులు అవుతా ఉన్నది వాళ్ళని జైలుకు పంపించి. కాబట్టి తక్షణమే పీఓ గారు ఆలోచించాలని చెప్పి ఇప్పటికీ కాళ్ళు అరిగేలాగా తిరుగుతా ఉన్నా కూడా పీఓ గారు మాకు ఎటువంటి సమాచారం లేకుండా కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అరెస్టు చేసిన ఏడుగురు మహిళల్ని విడుదల చేపించాలని చెప్పి ఇవాళ CPIML New Democracy Party demand చేస్తా ఉన్నాం. లేని ఎడల ఆదివాసీలందరినీ ఐక్యం చేసుకొని ఇక్కడ ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ ఐటీడీఏ గడ్డ మీద భద్రాచలం నుంచి హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది.
ఓకేనా?